సార్, జాతీయ స్థాయి సంస్థలు ఇచ్చినవి ఒకసారి చూస్తే టైమ్స్ now వైఎస్ఆర్సీపీకి పద్నాలుగు, తెలుగుదేశం పార్టీకి పదకొండు ఇవ్వడం జరిగింది. న్యూస్ నేషన్ వైఎస్ఆర్సీపీకి ఆరు, పొత్తు పార్టీలకి పంతొమ్మిది, పోల్ ఆఫ్ పోల్స్ వైసీపీకి ఏడు, పొత్తు పార్టీలకి పద్దెనిమిది, ఐపీఎస్ఓఎస్ వైసీపీకి ఐదు, పొత్తు పార్టీకి పంతొమ్మిది, జన్కాబాత్ వైసీపీకి ఎనిమిది నుంచి పదమూడు, జన్కీ బాత్ వైసీపీకి ఎనిమిది నుంచి పదమూడు, పొత్తు పార్టీలకి పది నుంచి పద్నాలుగు, సిఎన్ఎన్ న్యూస్ ఎయిటీన్ వైసీపీకి ఐదు నుంచి ఎనిమిది, పంతొమ్మిది నుంచి ఇరవై రెండు పొత్తు పార్టీలకి.
జన్ కీ బాత్.
అంటే మెజారిటీ సీట్స్ ఇక్కడ లోక్సభ పొత్తు పార్టీ వైపే నేషనల్ మీడియా మొగ్గు చూపిస్తున్నారు.
నేను ఇంతకుముందు చెప్పింది అదే కదా మీకు. అసెంబ్లీ ఎన్నికల వైపు ఇప్పటి వరకు వచ్చిన ప్రముఖ సంస్థల్లో వైసీపీకి మెజారిటీ ఇచ్చారు. మెజారిటీ సంస్థలు, అన్ని సంస్థలు నేను లెక్కలేయలేదు, మెజారిటీ సంస్థలు, అందులో కూడా మేజర్ సంస్థలు. కానీ లోక్సభ ఎలక్షన్స్కి వచ్చే వరకు ఈ సంస్థలు కూటమికి ఇచ్చాయి. అయితే ఇక్కడ గమనించాల్సింది, ఈ సంస్థలన్నీ అసెంబ్లీ డేటా ఇవ్వలే మనకు, నాకు తెలిసినంత వరకు అసెంబ్లీ డేటా ఇవ్వలేదు గనక మనకు కూటమి అసెంబ్లీకి రాదు అని కంక్లూజన్ రావటానికి అదొక అడ్డంకి.
అవును, ఇవ్వలేదు.
ఎందుకంటే వాళ్ళు అసెంబ్లీ డేటా ఇవ్వలేదు. మీరు చదివిన దాంట్లో ఇప్పుడు పోల్ ఆఫ్ పోల్స్ అన్నారు. పోల్ ఆఫ్ పోల్స్ ఏంటంటే అది సంస్థ కాదు.
అవును, ఓకే,
సో వివిధ సర్వేల సగటు. ఇప్పుడు ఒక ఎనిమిది సర్వేలు వచ్చాయనుకోండి, ఆ ఎనిమిదిటి ఎవరైతే ఇస్తారో దాన్ని పోల్ ఆఫ్ పోల్స్ అంటారు. It's not a separate agency కాదు అది.
ఓకే,
సో పోల్ ఆఫ్ పోల్స్లో కూడా మీకు వైసీపీకి సెవెన్ అన్నారు, కూటమికి పద్దెనిమిది అన్నారు మీరు చదివిన దాంట్లో.
అవును,
సో మీకు టైమ్స్ నౌది చాలా కీలకం. టైమ్స్ now వైసీపీకి పద్నాలుగు ఇచ్చినట్టుంది, కూటమికి పదకొండు, ఎన్డీఏకు పదకొండు ఇచ్చాయి.
పొత్తుకు పదకొండు పదకొండు ఇచ్చారు.
కానీ మీకు ఇదే వైసీపీ టైమ్స్ now prepoll సర్వేలో మీకు ట్వంటీ ఎబో ఇచ్చింది వైసీపీకి.
ఓకే,
మరి నాకు గుర్తున్నంత వరకు subject correction, India Today C Voter ఏమో కూటమికి ఇచ్చింది, టైమ్స్ now ఏమో వైసీపీకి ఇచ్చింది పార్లమెంట్ సీట్లు కూడా.
అవును,
సో ఆ రెండు పరస్పర విరుద్ధం ఇచ్చింది ఇండియా టుడే అండ్ టైమ్స్ now. ఇప్పుడు టైమ్స్ now కూడా మరి ఇరవై నుంచి పద్నాలుగు తగ్గించింది, అంటే ఆరు సీట్లు తక్కువ ప్రిడిక్ట్ చేస్తుంది ఎగ్జిట్ పోల్కి వచ్చారు, ప్రీ పోల్కి ఎగ్జిట్ పోల్కు. అదొక సిగ్నిఫికెంట్ అబ్జర్వేషన్, మరి ఏ రకంగా రేపు ఉంటుంది అని. అందువల్ల still die is not cast, అంటే నిర్ణయం జరిగిపోయింది, ప్రజల తీర్పు తేలిపోయింది, ఇక ప్రజల తీర్పు అర్థమైపోయింది అని ఎవరనుకున్నా పొరపాటే. ఈ ఎగ్జిట్ పోల్ చూస్తే వైసీపీ ఆనందంగా నిద్రపోవచ్చు, jagan mohan reddy, chandrababu naidu కూడా ఆనందంగా నిద్రపోవచ్చు. అదే సమయంలో jagan mohan reddy కూడా కాస్తంత ఎక్కడో కాను ఉలిక్కిపడచ్చు, chandrababu naidu ఉలిక్కిపడచ్చు. అలా ఉన్న ఎగ్జిట్ పోల్స్. సో అందువల్ల సో అల్టిమేట్గా రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది ఈ ఎగ్జిట్ పోల్స్ను బట్టి అయితే కంక్లూజివ్గా ఇంకో ఆంధ్రప్రదేశ్ ప్రజల తీర్పు ఇదే అని మాత్రం చెప్పలేము.